తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. ఓటమి దెబ్బకి ప్రజలు గుర్తొచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల జరిగిన ఎన్నికలలో ఘోర ఓటమి చెందిన సంగతి అందరికీ తెలిసింది. మరి ఈ క్రమంలో ఆయన 15వ తేదీ నుంచి ప్రజా దర్బార్ ప్రారంభించబోతున్నారట. ప్రజా దర్బార్ అంటే ఏంటి? ప్రజలకు సంబంధించిన సమస్యలు ఆయన దగ్గరికి వస్తే పరిష్కరించే మార్గం చూపిస్తాం అన్నమాట. మరి అధికారంలో ఉండంగా ప్రజలు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని గుర్తు రాలేదు? మరి గెలిచినప్పటి నుంచి కూడా పరదాలు, బ్యారిగేడ్లు, చుట్టూ కోటరి, కనీసం ప్రజల సంగతి పక్కన పెట్టేయండి, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వారెవరికి కూడా అపాయింట్మెంట్ కూడా దక్కలేదు అని చెప్పేసి సాక్షాత్తు జక్కంపూడి రాజా గారు చెప్పారు. ఇటీవల మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కరణం ధర్మశ్రీ గారు కూడా ఒకానొక ఛానల్ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే ప్రజలు ఎందుకు గుర్తొచ్చారు? అసలు అధికారంలో ఉండగా కదా ప్రజా సమస్యలు తెలుసుకోవాల్సింది. కనీసం ఒక నెల రోజులకు ఒకసారైనా సరే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని పెట్టుకొని ఆ ప్రజా సమస్యలను తెలియజేయచ్చు కదా. పోనీ స్పందన అని పెట్టారు, ఎప్పుడైనా ఏ విషయమైనా సరే స్పందించారా? అంతెందుకు, కోడికత్తి సీను అతను ఏదైతే తనకు బెయిల్ రాలేదని చెప్పేసి తన తల్లి, తన సోదరుడు ఇద్దరు కూడా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి ఎన్నిసార్లు వస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా చేశారు. మరి అటువంటిది ఇప్పుడు సడన్గా నేను తాడేపల్లిలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను అంటే ఏ విధంగా ప్రజలు వస్తారు? ఒకటి, అఫ్కోర్స్ ప్రజా దర్బార్ స్టార్ట్ చేయకూడదా అంటే స్టార్ట్ చేయొచ్చు. ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన పోరాడతాం వాళ్ళ యొక్క లక్ష్యం కాబట్టి ఆ విధంగా చేయొచ్చు. కాకపోతే దానికి ఒక సమయం ఉంటుంది. ఏ సమయంలో ఏ పని చేస్తున్నామా అనేది చాలా కీలకమైన అంశం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత సమయం ఉంటుంది. ఆ సమయం అయిన తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే అప్పుడు దానిపైన వీళ్ళు ప్రజా దర్బార్ పెట్టొచ్చు. ప్రజా సమస్యల పట్ల ఇదిగో అధికార పార్టీ ఎక్కడా కూడా స్పందించట్లేదని చెప్పేసి విమర్శించే అవకాశం ఉంటుంది. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 మే 30వ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కదా. దాని తర్వాత ఈ యొక్క ప్రజలకు సంబంధించిన అంశాలు మేనిఫెస్టోలు కావచ్చు, వాటిని ఇంప్లిమెంట్ చేసే విధానం కావచ్చు, ఎప్పుడు ప్రారంభించారు? మీకు గుర్తున్నట్లయితే అమ్మఒడి పథకం ఎప్పుడు వేశారు? 2020 జనవరి తేదీ, జనవరి నెలలో. మరి అటువంటిదంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన 7 నెలలకి అమ్మఒడి పథకం ఇచ్చారు ప్రజలకి.
మరి అటువంటిది ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో సరిగ్గా నెల రోజులు కూడా గడవక ముందే ఇదిగో తల్లికి వందనం ఈ విధంగా వెళ్ళిపోయింది, వసతి దీవెన పక్కకి వెళ్ళిపోయింది, ఆ పథకం వెళ్ళిపోయింది, ఈ పథకం వెళ్ళిపోయింది అని చెప్పేసి ఆల్రెడీ విమర్శిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా విమర్శలు చేస్తుంటే ప్రజలు ఏ విధంగా అనుకుంటారు? నిన్నగాక మొన్ననే కదా మీ పరిపాలన మాకు వద్దు అని చెప్పేసి ప్రజలు గట్టిగా చెప్పారు ఓట్ల రూపంలో. మరి అటువంటిది మరలా ప్రజా దర్బార్ అంటే అసలు ప్రజలు వచ్చే అవకాశం ఉంటుందా? ఇది మరో సెల్ఫ్ గోల్ అవదంటారా? ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే అధికారంలో అంటే ఉన్న కూటమి, ఆ పార్టీకి సంబంధించిన నేతలు, ముఖ్యంగా సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అలాగే మరో మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలకి దగ్గరగా ఉంటున్నారు. నేనేదో వాళ్ళకి వంతు పడుతున్నానో లేకపోతే వాళ్ళకి వత్తాసు పలుకుతున్నానో అనుకోమాకండి. కళ్ళ ముందు కనపడతా ఉంది కదా, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా ఆయన ప్రజల మధ్యలోకి వచ్చి పెనుమాకలో ఇచ్చారుగా. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మహిళ తన కూతురు తప్పిపోయిందని చెప్పేసి కంప్లైంట్ చేస్తే ఆయన డైరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి కాల్ చేసి ఆ పోలీస్ అధికారికి ఆ పాపను ట్రేస్ అవుట్ తీసి వెనక్కి తీసుకొచ్చారు కదా. అలాగే నారా లోకేష్ గారు ఏదైతే వికలాంగులకు సంబంధించిన అంశం ఉన్నదో ఆ అంశాన్ని గుర్తించి దానికి స్పందించి వాళ్లతో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమస్యలను పరిష్కరించే మార్గంగా వెళ్ళారుగా. సో ఇక్కడ ఏదైతే కూటమి అధికారంలో ఉంది వాళ్ళు చేయలేని క్రమంలో ప్రతిపక్షం వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 6 నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని కనుక ఆయన ప్రారంభిస్తే ఖచ్చితంగా ఎంతో కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయన ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలు ఎవరు వెళ్ళలేదనుకోండి, ఆ పరిస్థితి ఏమవుతుంది? పరువు పోదా పార్టీది, ఆ నాయకుడిది పరువు పోతుంది కదా. అసలు వీళ్ళు ప్లానింగ్ ఎవరు చెప్తున్నారో, ఎవరు ప్రణాళిక ప్రకారం వెళుతున్నారో కానీ మొత్తం అన్నీ కూడా రాంగ్ అటెంప్ట్లే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే సాధారణంగా ఏ ప్రభుత్వం ఏర్పాటైనా కానీ కనీసం తక్కువలో తక్కువ 6 నెలల సమయం అన్నా ఇవ్వాలి, అవన్నీ సర్దుబాటు చేసుకోవాలి. అసలు ఎక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చూస్తే ఇప్పుడు ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ మంత్రులు దాని లోపలికి వెళ్ళి తవ్వే కొందికి అంత అవినీతి భాగోతం బయటపడతా ఉంది. వాటన్నిటిని సెటరైట్ చేయాలంటే ఎంత సమయం పడుతుంది? ఉదాహరణకి ఇరిగేషన్కి సంబంధించిన శాఖ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రులనే తీసుకుందాం. పోలవరానికి సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉందండి? దాని పరిస్థితి ఏంటి? అట్లాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశం ఉంది. ఆ రెవెన్యూ శాఖలో ఎన్ని అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్క శాఖలో కూడా ఇదే పరిస్థితి. వాటన్నిటినీ సెటరైట్ చేయడానికే సమయం పడుతుంది. ఈ లోపటే ప్రజా దర్బార్ అని చెప్పి అంటే ఏంటి అంటే ఇక్కడ అసలు మరి దాన్ని ఏమనాలి, వీళ్ళు అధికారంలోకి రావడం అనేది వీళ్ళు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు.
మరి అంత జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కనీసం మీకు అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ అధికారాన్ని పర్ఫెక్ట్గా మరి బాధ్యతలు పాటించి ప్రజా సమస్యలను క్లియర్ చేసి ప్రజలకు దగ్గరగా ఉంటే ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితికి వచ్చేవాళ్ళు కాదు. ఏ రోజైనా సరే కనీసం ప్రజల దగ్గరికి వెళ్ళింది ఉందా? ఇంకా ఏదైతే సిద్ధం మేమంతా సిద్ధం అనే మీటింగులు పెట్టుకున్నప్పుడు మాత్రం అక్కడక్కడ బస్సులు ఆపి ఇవన్నీ కూడా స్క్రిప్టెడ్ అని చెప్పేసి మరి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అంతా స్క్రిప్టెడ్ తప్పితే ఏది కూడా డైరెక్ట్గా చేయరు. ఎందుకంటే ఆయన ఏ విషయం మాట్లాడాలన్నా కానీ స్క్రిప్ట్ కావాల్సిందే, స్క్రిప్ట్ లేకుండా ఏమి చేయలేరు అనే విమర్శలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. నిజమే అనిపిస్తూ ఉంది కొన్ని విషయాలు చూస్తుంటే. ఇప్పుడు ఆయన ఉదాహరణకి ఎక్కడైనా సరే మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా పేపర్ వైపు చూసి మాట్లాడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు. అదేవిధంగా మీరు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు మొన్న ఓడిపోయిన తర్వాత, చూసారా? నెల్లూరులో కావచ్చు, దాని తర్వాత ఇంకొన్ని చోట్ల కూడా పెట్టారు. ఆ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా ఆయన ఏం చెప్పదలుచుకున్నారో అది మాత్రమే చెబుతారు. విలేకరి ప్రశ్న అడిగే అవకాశం కూడా ఉండదు. ఒకవేళ విలేకరి ప్రశ్న అడిగితే మరలా పరిస్థితి కష్టమే. ఈ విధమైన ఆరోపణలన్నీ కూడా అంటే ఎదుర్కొంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి తరుణంలో ప్రజలు అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళగలరా? ఎందుకంటే మొన్నటిదాకా కూడా ఏ ఒక్కరైనా సరే సాధారణంగా ఇదిగోండి మాకు ఈ ప్రభుత్వంలో ఈ విధంగా అన్యాయం జరిగింది, లేకపోతే మా భూమిని కబ్జా చేశారు, మా పొలాల పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి, ఈ విధంగా ఎవరైనా ఎక్కడైనా మాట్లాడితే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం, కేసులు పెడతాం, ఇదే జరిగింది కదా. మరి అంత భయభ్రాంతులకు గురైన ప్రజలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఏ విధంగా స్వేచ్ఛగా వెళతారు అని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. సో ఇక్కడ ఆయన పెడతాం తప్పు కాదు, ప్రజలు వెళ్ళడము తప్పు లేదు. కానీ ఆ నిర్ణీత సమయం అనేది కూడా కొంత ఇచ్చిన తర్వాత అప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైనా వైఫల్యాలు చేస్తే ఆ వైఫల్యాలను ఎత్తి చూపించండి, ఖచ్చితంగా దానిపైన పోరాటాలు చేయండి. కానీ వాళ్ళకి అసలు సమయం కూడా ఇవ్వకుండానే ఈలోపే ప్రజా దర్బార్ అని పెడితే ఒకవేళ ప్రజలు రాకపోతే ఏంటి పరిస్థితి? ఒకవేళ వస్తే ఎవరు వస్తారో, సొంత పార్టీ వాళ్ళు ఏమైనా మొదట్లో వస్తారేమో, కానీ ఆ సమస్యలపైన ఏమని ప్రశ్నిస్తారు? ఇప్పుడు ఏది ప్రశ్నించాలి అన్నా మొదటగా ఒకవేళ మీరు చూపిస్తే నాలుగు వేలు మీ వైపు చూపిస్తాయి. ఏదైనా సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాధారణ పౌరుడు ఉన్నాడు, ప్రజా సమస్య ప్రజా సమస్య అని చెప్పేసి పోలవరానికి సంబంధించి ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడిగారు అనుకోండి. ఇదే పోలవరం పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ప్రశ్నిస్తారు? గత 5 ఏళ్ల పరిపాలనలో మేము ఏ విధంగా చేసాము, ఇదిగో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏమి చేయట్లేదు అని చెప్పేసి అనే అవకాశం ఆస్కారం ఏమైనా ఉంటుందా? అది వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అలా చేసుకోకుండా ఏదో ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు అంటే ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు, సార్ నేను కూడా దగ్గరగా ఉండాలి, నేను ఎక్కడ దూరం అయిపోతాను అనే భయాందోళనలోనో లేకపోతే అభద్రతా భావంలోనో ఈ విధంగా కార్యక్రమాలు పెడితే మాత్రం తర్వాత అబాసు పాలైపోతారు అనే అపవాదును కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఆయన ప్రజా దర్బార్ పెడితే ఏ విధంగా ప్రజలు వస్తారు, అది ఏం జరగబోతుంది, లేదు ఇది మరో సెల్ఫ్ గోల్ కాబోతుందా వైసీపీకి అనేది తెలియాలి అంటే రేపు ప్రజా దర్బార్లో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓటమి దెబ్బకి ప్రజలు గుర్తొచ్చారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.